Love you, love you, love you, love you darlings, thank you darlings అని కొంతమంది హీరోలు ఎక్కడ చూసినా కూడా ఏవైనా ఆడియో రిలీజ్లో లేకపోతే మూవీ రిలీజ్ ఫంక్షన్లలోనో ప్రేక్షకులను ఉద్దేశించి వాళ్ళు మాట్లాడతారు హీరోలు. అయితే ఈ హీరోలకు ఎక్కడున్నా కూడా ఒకటే చెప్తారు, ఫ్యాన్స్ మీరు లేకపోతే నేను లేను అని చెప్పి చెప్తారు. మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికే నేను ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నా, ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నా, సినిమా బాగా రావాలి, మిమ్మల్ని సాటిస్ఫై చేయాలని చెప్పి నేను సినిమాలు తీస్తున్నాను అని చెప్పి ఈ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా హీరోలు తరచుగా చెప్పేటువంటి డైలాగ్స్ ఇవి. అయితే నిన్న మొన్న రిలీజ్ అయినటువంటి పుష్ప సినిమా కావచ్చు, అంతకుముందు రిలీజ్ చేసినటువంటి దేవరా సినిమాలు అట్లాంటివి కావచ్చు, అంతకుముందు బాహుబలి సినిమాలు కావచ్చు, ఇలాంటి సినిమాలు పెద్ద పెద్ద భారీ బడ్జెట్ తోటి తీసేటువంటి సినిమాలు ఏం చేస్తారు అని అంటే ఒక వారం రోజులో లేకపోతే ఒక 5 రోజులో లేకపోతే సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ రోజో లేకపోతే ముందు కొన్ని బెనిఫిట్ షోల పేరు మీదనో కొన్ని ఆ సినిమాను ముందుగా రిలీజ్ చేసి టికెట్ రేట్ అనేది పెంచడం జరుగుద్ది. మనము నిన్న మొన్న చూసుకున్నట్టయితే కూడా సింగిల్ స్క్రీన్ థియేటర్లలో బెనిఫిట్ షో కింద పుష్ప 2 800 రూపాయలకు టికెట్ పెట్టడం జరిగింది. ఐమాక్స్ థియేటర్లలో అట్లా 1000, 2000, 3000 రూపాయలకు ఒక్కో టికెట్ ఈ విధంగా కూడా అమ్మడం జరిగింది. అయితే ఈ బెనిఫిట్ షోలే కానీ లేకపోతే మొదటి రోజు సినిమా రిలీజ్ అవ్వడం కానీ ఆ రోజు ఫుల్ క్రష్ ఉంటుంది. ఆ క్రౌడ్లో ఎవరు సినిమా చూడడానికి పోయేది అని అంటే ఆ హీరోల యొక్క ఫ్యాన్స్, ఎవరైతే కరడు కట్టిన ఫ్యాన్స్ అయితే ఉంటారో, డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ సినిమా చూడడానికి అంత రేటు పెట్టి అంత క్రౌడ్లో కూడా సినిమా చూస్తారు. అయితే ఫస్ట్ డే రోజు కూడా వాళ్ళు బ్యాండ్లు లేకపోతే పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టడము, డప్పులు పెట్టడము, డ్యాన్సులు చేయడము, పటాకులు పెట్టడము, కేకులు కట్ చేయడము, తర్వాత హోర్డింగ్స్ అక్కడక్కడ పెట్టడము, ఇట్లాంటి ఎన్నో వాళ్ళ సొంత జేబుల్లోంచి ఖర్చులు పెట్టుకొని ఆ సినిమాకు పబ్లిసిటీ కోసం వాళ్ళు అంత కష్టపడి ఆ సినిమా హిట్ అవ్వడం కోసం వాళ్ళు ప్రధాన పాత్ర పోషిస్తారు. అయితే ఈ టికెట్ రేట్లు పెంచడం ద్వారా ప్రధానంగా ఎవరి మీద భారం పడుద్ది? మీరు ఈ హీరోలు ఎవరైతే చెప్తున్నారో మా ఫ్యాన్స్ వాళ్ళు లేదే నేను లేను అని చెప్పి వాళ్ళ మీదనే ఈ భారం పడుద్ది. మరి వాళ్ళందరూ ఎవరు? సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలే. వాళ్ళు ఒక్కో సినిమాకు అంత టికెట్ రేట్లు పెట్టడము, పబ్లిసిటీ కోసం అంత ఖర్చు చేయడము, సినిమా రిలీజ్ కోసం వాళ్ళు ఎంతో కష్టపడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. వాటికి అదనంగా ఇవన్నిటి ఖర్చులు పెడతారు. ఆ పెట్టడంతో పాటు ఈ సినిమాకు ఎక్కువ రేట్లు పెట్టడము, తర్వాత వాళ్ళ కింద కొంతమంది ఆ గల్లీలలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకు ఫ్రీగా వీళ్ళే సొంత జేబుల్లోంచి డబ్బులు ఖర్చు పెట్టి సినిమాలు చూపించడము, ఇట్లాంటి ఆనవాయితీ వెనకట నుంచి వెళ్ళి జనరల్గా ఈ ఫ్యాన్స్ అందరూ వాళ్ళ నచ్చినటువంటి హీరోల కోసం చేసేటువంటి పరిస్థితి. అయితే ఈ విధంగానే కాకుండా ఆ టికెట్ రేట్లు పెంచడం ద్వారా ఈ అభిమానుల జేబుల్లోకి తూట్లు పడేటువంటి పరిస్థితి. ఈ సినిమాలు ఇప్పుడు పుష్ప 2 ఉంది, దానికి 300 కోట్ల వరకు రెమ్యునరేషన్ కేవలం ఒక హీరోనే తీసుకున్నాడు. మరి ఆ 300 కోట్లు తన జేబుల్లోకే పోతాయి. మరి ఆ ప్రేక్షకులకు పరిస్థితి ఏంటి? వాళ్ళు అంతంత రేట్లు పెట్టి టికెట్లు తీసుకోవాలి, పబ్లిసిటీ చేయాలి, హోర్డింగ్స్ కట్టాలి, తర్వాత టపాకాయలు పేల్చడము, కేకులు, పాలాభిషేకాలు, లేక కొంతమంది యాటలు కూడా బలిస్తారు. ఇట్లాంటి పరిస్థితులు అవుతున్నాయి. ఇన్ని ఖర్చులు ఈ ప్రేక్షకులు ఆ హీరోల కోసం చేస్తారు. మరి ఆ హీరోలు వాళ్ళు తీసుకున్నటువంటి రెమ్యునరేషన్ నుంచి ఒక్క రూపాయి అయినా ఈ అభిమానులకు ఇస్తారా? ఇవ్వరు. మరి ఆ అభిమానులు అందరూ మళ్ళీ ఆ సినిమా రిలీజ్, ఆ సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 1 ఇయర్ వరకు ఆ హీరో ఇంకో సినిమా కోసం తిరుగుతాడు, ఆ సినిమా షూటింగ్లలో పాల్గొంటాడు. మరి వీళ్ళందరూ మళ్ళీ తెల్లారితే ఏదో కూటికి వాళ్ళు ఏదో ఒక కూలి పనికో పోవడము, లేకపోతే ఏదో చిన్న చిన్న జాబులు చేసుకోవడము, ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీని మెయింటైన్ చేయాలి, వాళ్ళ అమ్మ నాన్న, భార్య, పిల్లలు, వీళ్ళందరి కోసము వాళ్ళు పనిచేసుకోవాలి. మరి ఇవన్నిటికీ చేస్తూ వీటి కోసము ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు బయట అప్పులు తెచ్చి మరి ఆ అభిమానులందరూ ఎన్నో వేలు ఖర్చు చేస్తున్నారు. మరి వాళ్ళని దృష్టిలో పెట్టుకున్నప్పుడు నిజంగా ఈ హీరోలు నిజంగా ప్రేక్షకుల మీద అభిమానం ఉంటే బెనిఫిట్ షో ఎవరికి ఇవ్వాలి? ఫ్రీగా, ఫ్రీ బెనిఫిట్ షోలు పెట్టి ఫ్రీగా ఆ సినిమాను వాళ్ళ యొక్క అభిమానులు ఎవరైతే ఉంటారో, కొన్ని వాళ్ళకు రిజిస్టర్డ్ సంఘాలు ఉంటాయి అభిమానులు ఆ హీరోలకు సంబంధించి, ఆ సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఫ్రీగా సినిమాలు చూపిస్తే నిజంగా ఈ ప్రేక్షకుల మీద వాళ్ళకి అభిమానం ఉంది అని అనుకుంటాం. మనం చూసుకున్నట్టయితే కొంతమంది తమిళ హీరోలు, కొంతమంది విశాల్ లాంటి వాళ్ళు ఒక్కో టికెట్ పైన ఒక్క రూపాయి నుంచి కొన్ని డబ్బులు చిన్నపిల్లల హార్ట్ ఆపరేషన్లో, లేకపోతే అనాథాశ్రమాలకు, లేకపోతే ఈ ఎవరైతే అభిమానులు ఉంటారో వాళ్ళ యొక్క సంక్షేమం కోసమో ఈ నిధులను కేటాయిస్తారు. మన దగ్గర మన తెలుగు ఇండస్ట్రీలల్లో వాళ్ళు బడ్జెట్లు పెట్టుకోవడము, బడ్జెట్లు పెంచుకోవడము, సినిమా కోసం వీళ్ళు సొంతంగా జేబుల్లోకి డబ్బులు వేసుకోవడం తప్పితే తిరిగి మళ్ళీ ఇదే అభిమానుల మీద అదనపు భారం వేస్తున్నారు. కాబట్టి అభిమానులు మీరు కూడా ఆలోచించండి. మీరు ఎలాగైతే బతకడానికి తెల్లారులేస్తే పనిచేస్తూ ఉంటారో, ఈ సినిమాలు కూడా ఆ హీరోలకు జీవనోపాధే. వాళ్ళు ఒక డ్యాన్స్ చేయడమా, లేకపోతే సిక్స్ ప్యాక్స్ బాడీలు పెంచుకోవడమా, లేకపోతే గడ్డాలు పెంచుకోవడము, హెయిర్ స్టైల్ పెంచుకోవడము, లేకపోతే ఇంకేదైనా చేయొచ్చు. అవన్నీ కేవలం వాళ్ళకు ఈ సినిమాకు వచ్చేటువంటి జీతం, సినిమా తీయడం ద్వారా వచ్చేటువంటి జీతం కోసమే కానీ మీకోసం అయితే కాదు. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకు అభిమానం ఉంటే సినిమా రిలీజ్ అయినప్పుడు, లేకపోతే మీరు ఖాళీ టైం ఉన్నప్పుడు, లీవ్ ఉన్నప్పుడు ఆ సినిమాలకు వెళ్ళండి, చూడండి. కానీ ఈ క్రౌడ్లోకి వెళ్ళి పెద్ద పెద్ద హోర్డింగ్స్ కట్టి అనవసరంగా మీరు అప్పులు చేసి మరి తిప్పలు పడొద్దు. ఇది నేను ఈ ప్రేక్షకులకు ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే హీరోలకు కూడా చెప్తున్నా, ప్రేక్షకులందరూ చాలా దారుణమైనటువంటి పేదరికంలో మగ్గుతున్న వారే. కాబట్టి వాళ్ళని ఆలోచించి నిజంగా మీకు అభిమానుల మీద ప్రేమ ఉంటే ఫ్రీగా బెనిఫిట్ షోలు అయితే ఏవైతే ఏర్పాటు చేస్తారో అవి ద్వారా ఫ్రీగా అభిమానులకు సినిమాలు చూపించేటువంటి ఇలాంటి ప్రోగ్రాంలు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.